నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
పేట గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. నాకు ఇంత ఘన స్వాగతం ఏ ఊర్లో ఇంత ఘన స్వాగతం లేదు. మీ ఊరు మీ ఊరు నాకు చాలా గుర్తుండిపోతుంది. ఇంత ఘన స్వాగతం మీరందరూ అందించినందుకు మీ అందరికీ కూడా నాకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే మీ అందరి దీవెనలతోటి ఇవాళ మా కుటుంబం ఈ స్థానంలో, నేను ఈ స్థానంలో ఉన్నానంటే మీ అందరి దీవెనలతోటి. మా కుటుంబానికి ఎప్పుడైనా ఏ గ్రామం అయినా ఎప్పుడూ తోడుందంటే కేవలం అది ముసలైపేట ఒకటే. కాబట్టి ఆ చనువుతోటే అనుకుంటా నాకు ఇవాళ పన్నెండు పైగా పనులు చెప్పారు ఇవాళ ఈ లిస్ట్ లో పన్నెండు పైగా. తప్పకుండా ఈ పనులన్నీ నేను చేసి చూపెడతాను, నా మీద నమ్మకం ఉంచుకోండి. తప్పకుండా ఈ పనులన్నీ, మీ ఊరంటే నా ఊరు లాంటిదే, నా సొంత ఊరు లాంటిదే. మా చుట్టరికాన్ని కూడా మేము ఇచ్చాము శ్రీనివాస్ గారు. యనమల యనమల కుటుంబానికి ఎంత మంచి పేరు ఉందో ఆయన ఇండైరెక్ట్ గా ఆ కుటుంబానికి చెందిన ఆయన, అందుకే ఆయనకు కూడా అంత మంచి పేరు ఈ ఊరంటే. అలాగే ఇంకా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం మీరందరూ మీ అందరికి ఇప్పటికే తెలిసి ఉండాలి. ఈ కూటమి ప్రభుత్వం రాగానే చాలా మంచి అభివృద్ధి సంక్షేమ పనులు ఎన్నో చేపట్టారు ఈ ప్రభు ఈ కూటమి ప్రభుత్వం. వీటన్ని ఈ పనులు చేపట్టడం వలన మీరందరూ కూడా ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని మీరందరూ ఒకసారి గట్టిగా చెప్పాలి.
మంచి ప్రభుత్వం చెప్పండి, మంచి ప్రభుత్వం.
అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముందుగా మీరందరూ ఎంతో అభిమానంతో పూల వర్షం కురిపిస్తా మరి మీ ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికారు. ఆమె గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నికల్లో ఆమె గానే సంవత్సరం పాటు ప్రతి గుమ్మం దగ్గరికి కూడా రావడం, మీ సమస్యలు వినడం, వాటన్నిటిని కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఏదైతే మీ వద్దకు వచ్చి మీ సమస్యలు విన్నప్పుడే మీరు ఆమెకి ఓటు వేయాలని చెప్పేసి నిర్ణయించుకుని మంచి మెజార్టీతో ఎన్నికల్లో గెలిపించడం జరిగింది. మరి ఈ రోజు ఈవిడతో ట్రావెల్ చేస్తా ఉన్నాను. కారులో వస్తూ ఉంటే ప్రతి చోట కూడా ఎవరు ఏ సమస్య చెప్పినా పెన్ను బుక్ కూడా కారులోనే పెట్టుకుని నోట్ చేసుకుంటున్నారు. అది నిబద్ధత అంటే. మీరు ఆమె మీద ఒక నమ్మకం పెట్టుకున్నారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి చెప్పి ఒక మంచి నిబద్ధత ఆవిడ ముందుకు వెళ్తున్నారు అంటే రాబోయే రోజుల్లో కూడా మీరంతా ఆమెకి అంతే సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మరి కూటమి ప్రభుత్వం కూడా గురించి కూడా రెండు మాటలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో పాదయాత్ర చేసినప్పుడు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా పెన్షన్ల గురించి కూడా మంచి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడగానే ఫస్ట్ మంతే ప్రతి ఒక్కరికి అర్హులైన అందరికీ కూడా ఏడు వేల రూపాయలు ఇంటి వద్దకే తీసుకొచ్చి అందించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అదే విధంగా మరి ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒక్కసారి ఇవ్వడం అంటే మామూలు విషయం కాదంటే వాళ్ళకి పదివేలు ఒక్కసారి పెంచి వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఆదుకోవాలన్న కృత నిశ్చయంతో.
ప్రభుత్వ హయాంలో యనమల రామకృష్ణ గారు అండదండలతో ఇక్కడ గెలవడం జరిగింది. ఇప్పుడు మా పంచాయతీ విడిపోయింది. నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ యాదవాసు అలాగే మత్స్యకారులు, వేవర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ముసలాయిపేట గ్రామంలో చాలా పట్టుదలైన వ్యక్తులు. వీళ్ళు ఒక్కసారి మాట ఇచ్చారంటే మిగతా కోన ప్రాంతంలో మిగతా విలేజ్లన్నీ ఒకటి, ఈ ముసలాయిపేట గ్రామం అనేది పైకి చాలా అమాయకుల్లా కనిపిస్తారు. మాట వస్తే మాత్రం ఎంతటి వారినైనా, గతంలో అశోక్ బాబు గారు వాళ్ళ అన్నయ్య గారిని ఇదే స్టేజ్ మీద తాడిపత్రి తాతయ్య గారు, ఇప్పుడు రాజబాబు గారు వాళ్ళ నాన్నగారు రామారావు ఎక్కుకుండా ఆపేశారు ఒక్క మాట గురించి. ప్రాంతంలో ఏ గ్రామంలోనే రాని మెజార్టీ ఈ యొక్క ముసలాయిపేట గ్రామంలోనే వస్తుంది. దానికి దానికి యనమల రాజేష్ గారు, దివ్యా మేడం గారు, అలాగే రామకృష్ణ గారు ముద్దుబిడ్డ, మీరు వేరే ఉద్దేశంగా చూడకుండా మా ముసలాయిపేట పంచాయతీని మరి సీన్ చెప్పాడు, పొలంలోకి వెళ్ళడానికి నేను దారి ఎల్ఐపేట సెంటర్ నుంచి కృష్ణాపురం, అలాగే పంపాదమ్మ గుడి గుడి దగ్గరికి వెళ్ళడానికి ఒక దారి, మిగతా అన్ని కూడా గ్రామాల్లో నాన్నగారు అయ్యప్పని చేశారు. కాబట్టి దయచేసి మీరు అన్నిలా భావించకుండా మొట్టమొదటి ప్రిఫరెన్స్ ఈ గ్రామం ఎక్కువ మెజార్టీ తెచ్చింది కాబట్టి వీళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
ఇది మన మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా ఇచ్చేసినటువంటి మన నాయకురాలు యనమల ఎమ్మెల్యే యనమల దివ్య గారికి, అలాగే మన యువ నాయకులు సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారికి, నా తోటి సోహసుడు చింతూని అబ్బాయి గారికి, అట్లాగే తోటి సర్పంచులకు ఎంపీటీసీలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ఇతర గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అధ్యక్షురాలు సారీ మద్నావిశ్వ పావని గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ముఖ్యంగా మూడు పర్యాయాలు నన్ను నన్ను సర్పంచ్గా గ్రామ ఈ గ్రామ పంచాయతీ నాకు ఒక దేవాలయం. ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా నాకు దేవుళ్ళు అంటారు. ఎప్పుడు కూడా నేను ఈ మూడు పర్యాయాలు కూడా వీళ్ళని ఎప్పుడూ నేను పాలకుడిగా చూడలేదు, ఒక సేవకుడిగానే శిరసు వహించి పనిచేశాను. గత గత ఐదు సంవత్సరాలు చూశారు, ఏ పదవి లేనోడు కూడా ఈ గ్రామాన్ని ఎంతో హింసలకు గురి చేసి అనేక దారుణమైన పర్యాయాలు ఎదుర్కొంటే మనమంతా చాలా బాధపడ్డాం. అటువంటి సమయంలో మన ఎలాగో మేమున్నామని చెప్పేసి మాకు ధైర్యం చెప్పి ఈ ఐదు సంవత్సరాలు మనం ప్రోత్సహించి మనం అలా నిలబెట్టారు. కానీ పోయిన ఐదు సంవత్సరాలు కూడా మనం పోయిన గత ఇరవై సంవత్సరాలు మనం పంచాయతీని ఎంతో అభివృద్ధి పరుచుకున్నాం. కానీ పోయిన ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు, పోయిన ఐదు సంవత్సరాలు కూడా మన పంచాయతీకి ఏ పని కూడా మనం చేసుకోలేకపోయాం. పోయిన పోయిన ఐదు సంవత్సరాలు జగన్ గారు అభివృద్ధి కార్యక్రమాన్ని అధిగమించి ఈ పంచాయతీని సర్వనాశనం చేశారు. ఒక ఎమ్మెల్యే గాని ఒక ఎంపీ గాని ఏ నాయకుడికి కూడా పౌరవకుండా ఆయన ప్యాలెస్ లో కూర్చుండి బటన్ నొక్కి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి పడేశాడు. అలాంటి సమయాలు మనం ఎన్నో చూసాం. కానీ ఇప్పుడు మనకు ముఖ్యంగా మేడం గారు మీకు విన్నవించుకుంటున్నాం, ఈ ముసలాయిపేట గ్రామ పంచాయతీ అని ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పెట్టుకొమ్మలా కంచుకోటలా నిలుస్తూ ఉంది. ఇప్పుడే కాదు, ముందు ముందు కూడా ఎప్పుడు కూడా ఈ గ్రామం మన తెలుగుదేశం పార్టీకి కంచుకోట. కనుక మా గ్రామానికి కొన్ని సమస్యలు ఎప్పుడో నాన్నగారు నుంచి కూడా చాలా చేశారు. కొన్ని సమస్యలు మాత్రం ఉండిపోయాయి. ఏంటంటే నేను మీ ఇక్కడ వాళ్ళంతా వ్యవసాయదారులు, నేను పొలాలకి వెళ్ళి పని చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం ఒక రెండు పుంతలుగా బ్రిడ్జీలు, ఒక మెయిన్ ఎల్లాపేట నుంచి కృష్ణాపురం మెయిన్ లైన్ మీకు ఒక దరఖాస్తు ఇచ్చాం. ఆ దరఖాస్తులో జీవితాంతం కూడా మా పంచాయతీ మీకు రుణపడి ఎప్పుడు కూడా సం ప్రతిసారి కూడా అత్యధిక మెజార్టీని చేకూరుస్తామని చెప్పేసి మీకు మా గ్రామం తరపున ఆడతలో ఎక్కువ మంది చూసే ఉంటారు పోస్టులు పెట్టి.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ లో పోస్ట్ చేయాలంటే అదే పోస్ట్ కి పదమూడు లక్షలు తీసుకున్న వైనాలు ఉన్నాయి తుని నియోజకవర్గంలో. మరి ఈ రోజున మూడు నెలలు తిరగకుండా షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు ఆరు పోస్టులు వేస్తే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మచ్చలేనటువంటి నిజాయితీ నీతో ఉన్న నాయకుడు యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇంతకంటే మనకేం కావాలి? ఇటువంటి మంచి నాయకులు ఎప్పుడు వదులుకోకూడదు. ఏ రోజైతే యనమల రామకృష్ణుడు గారిని కానీ యనమల దివ్య గారిని కానీ మనం మరిస్తే ఈ నియోజకవర్గం కాలి బూడిదైపోవడం కారణం, కాలి బూడిదైపోయి దహనం అయిపోతాను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ. మనం అందరూ దివ్య గారికి కూడా ఉండి మొన్న ఎలాగైతే సహకారం అందించామో సపోర్ట్ చేసి మంచి మంచి పనులు మన గ్రామానికి చేసుకుని మనందరం కూడా మన పిల్లలు బాగుండేలాగా వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలి అనేసి మన ముసలిపేట గ్రామస్తులందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.